Presenting premium quality ముంగా క్రేప్ సారీస్. And ఈ శారీలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ అయితే మనకి ఇలా డబల్ కలర్ బోర్డర్స్తో హైలైట్ చేయడం జరిగింది. అప్పర్ బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా స్ట్రైప్స్ వేవింగ్ అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా క్లాసీగా ఉందండి. విత్ ప్యారెట్ అండ్ పీకాక్ డీటెయిలింగ్తో కింద బోర్డర్ అనేది చాలా క్లాసీగా ఉందండి. టోటల్గా చెప్పాలంటే క్లాసీ డిజైన్ అండ్ ముంగా క్రేప్ అని చెప్తానండి. శారీ ఆల్ ఓవర్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎలిఫెంట్ బుటీస్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్ ఆల్టర్నేటివ్గా ఎలిఫెంట్ బుటీస్ అనేవి వస్తాయి. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్తో వస్తుందండి. కమింగ్ టు పళ్ళు, పళ్ళు కూడా చూడండి మనకి ఎంత గ్రాండ్ అండ్ వెల్ డిజైన్ పళ్ళు, కాంట్రాస్ట్ కంచి పళ్ళు. కమింగ్ టు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. Yellow colour blouse. Sari base colour వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. This is the blouse. And మన టోటల్ శారీ యొక్క లుక్ అండి ఇలా వస్తుంది. And perfect for function wear. And పట్టు శారీస్కి ఏమాత్రం కూడా తగ్గదండి. ఇలాంటి శారీస్ మనం ఇంకా క్లాసీ లుక్లో కనిపిస్తాము.